ఇది అధికారుల వైఫల్యం, వారిపై చర్యలు తీసుకుంటాం. వికారాబాద్ కలెక్టర్పై దాడిని ఖండిస్తున్నా, ఎవరిని వదిలిపెట్టేది లేదు. మీడియా సమావేశంలో మంత్రి Sridhar Babu, సమీక్షా సమావేశంలో అధికారులపైన సిఎస్, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైందని అన్న నీకు తెలియదే. వాస్తవానికి కరెక్ట్గా మాట్లాడిండు Sridhar Babu గారు, కరెక్ట్గా మాట్లాడారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి చాలా అద్భుతంగా మాట్లాడిండు ఆయన. ఏమన్నాడు? ఇది అధికారుల వైఫల్యం అంటున్నాడు. ఇంటెలిజెన్స్ విభాగం ఎందుకు హెచ్చరించలేదు? ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తూ ఉంది? నిజంగానే ఇదంతా తెలుసు, ఇదంతా రేవంత్ రెడ్డి కుట్ర అన్న, ఇది మీకు అర్థమైతలేదు. ఆయన కుట్ర గిట్లా ఉంటుంది, చెప్తున్నా కదా. సొంత రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం తన ఇంటోళ్ళను కూడా ఎర్రగా వేసేటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి అనేది నిన్నటి ఆ ఎపిసోడ్ చూస్తే అర్థమవుతా ఉంది. నిన్నటి మొన్నటి ఎపిసోడ్ Collector మీద దాడి జరుగుతుందని, ఆడిపోతే లొల్లి అవుతుందని 15 రోజుల క్రితమే శాంపిల్గా టెస్ట్ చేసిండు రేవంత్ రెడ్డి. అరే నువ్వు ఓరా అని చెప్పేసి ఆ మండల పార్టీ అధ్యక్షుని చెప్తే ఆడు పోయిండు, ఆడు తన్నులు పడ్డాడు, దెబ్బలైనా ప్రజలు ఎంత ఆగ్రహంలో ఉన్నారు. ఆడు కార్యకర్త కాబట్టి, నాయకుడు కాబట్టి వాని మీద పెద్ద షో కాలేదు, ఎడ కూడా అది కాలేదు. ఇప్పుడు Collector పోతే ఒక సివిల్ సర్వెంట్ మీద దాడి చేస్తే అది ఇష్యూ అవుతుంది, స్టేట్ ఇష్యూ అవుతుంది, దాన్ని మనం మొత్తం డైవర్ట్ చేయొచ్చు అనేటువంటి కుట్రలో భాగంగా ఆయన్నే పంపించినటువంటి వ్యవహారం ఇదంతా. రేవంత్ రెడ్డికి తెలియకుండా కొడంగల్కి Collector పోతాడా? ఆ ఫార్మా కంపెనీ బాధితుల దగ్గరికి పోతాడా? ఎట్లయితుంది ఇది? మీరు అమాయకంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటామంటే రేవంత్ రెడ్డి గారే పంపించారు అనేది క్లియర్గా అర్థమైపోతా ఉంది స్పష్టంగా అక్కడ. సో మన ఎవరు దుద్దిళ్ళ Sridhar Babu గారు చాలా స్పష్టంగా చెప్పేసారు, మంత్రి గారు చెప్పేసారు రేవంత్ రెడ్డే పంపించిండు, అధికారుల వైఫల్యం ఉంది అని. అధికారుల వైఫల్యం ఏమి ఉండదు, ఇంటెలిజెన్స్ విభాగం పనిచేస్తుంది, చెప్తారు దాడి జరుగుతుందని చెప్తే ఆ చెప్పిన దాంట్లోకి వెళ్ళి ప్లాన్ చేసి ఇట్లా అక్కడ కలెక్టర్లను, డిఎస్పీలను వీళ్ళందరినీ పంపించారు అనమాట. ఇదంతా ప్రజలు అర్థం చేసుకోవాలి. కొడంగల్ ప్రజలు, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కనీసం మనకి వాళ్ళకి చూసే అవకాశం కూడా ఉందో లేదో ఆడ పాపం ఆ నెట్టు సేవలన్నీ బంద్ చేసారు.